Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ర‌క్తాభిషేకాలు చేసిన ఎవరైతే అభిమానులకు, తన అభిమానులకు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు అని చెప్పేసి మనం అనుకున్నదే నిజం అని చెప్పేసి నేను టైటిల్ పెడుతుంది జరిగింది. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ 21న ఆయన బర్త్డే వేడుకలు జరిగాయి. ఒక ప్రధాన పార్టీకి అధినేతగా ఉన్నారు, ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నారు, సుదీర్ఘకాల ముఖ్యమంత్రిగా ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, అంతకంటే ఎక్కువ రోజులు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తికి రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉండటం సహజమే, ఆ పార్టీకి కూడా క్యాడర్ ఉండటం సహజమే ఎక్కడైనా సరే. అధినేత బర్త్డే కాబట్టి బర్త్డే వేడుకలు చేయడంలోనో, రక్తదానాలు అన్నదానాలు చేయడంతోనో, ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడాన్ని ఎవ్వరు కూడా తప్పుపట్టరు, దాంట్లో ఆక్షేపించడానికి కూడా ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్నా ఆయన ఫ్యాన్స్ అన్నా సంథింగ్ డిఫరెంట్. సమాజం అంతా ఒకవైపు అంటే మేము ఒక్కరమే ఒకవైపు అంటూ ఉంటారు వాళ్ళు. ఆ 5 ఏళ్ళ పాటు చూసాం మనం అరాచకాలు ఎలా ఉంటుంది అనేది. ఒక్క ఛాన్స్ పేరుతో వస్తే ఈరోజు ఒక్క ఛాన్స్ అంటేనే ప్రజలు ఉలిక్కిపడే పరిస్థితి. ఇప్పటికి 2 ఏళ్ళుగా వస్తున్నా ఎన్నికలు అయిపోయి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇంకా భయపడతా ఉన్నారు ఆ ఒక్క ఛాన్స్ అనే నినాదానికి. సరే, ఆయన యథారాజా తదా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి బాటలోనే ఆ పార్టీ క్యాడర్ వెళ్తూ ఉంటుంది కాబట్టి అదే 2 ఏళ్ల నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి మిగతా అంశాలు ఎన్నైనా ఉండొచ్చు ఆయన ఓడిపోవడానికి, ఆయన భయం ఎలా ఉంటుంది అనేది జనానికి పరిచయం చేసే ప్రయత్నం చేశారు. జనం ఎప్పుడైనా ప్రభుత్వాన్ని సరే ఓటు హక్కును వినియోగించుకోవడంలో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో భాగస్వామ్యం అవుతారు, కానీ ప్రభుత్వంలో భాగస్వామ్యం కావాలనుకోరు. తమ ఇళ్లలోకి వచ్చి ఇబ్బంది పెడతానో అటు ప్రభుత్వ ప్రతినిధులు, అధికారంలో ఉన్న వాళ్ళు వీటన్నిటిని తీసుకోలేరు. ఆ ఎమోషన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళు తీసుకోలేరు. అంటే జనానికి ఒక భయాన్ని కలిగించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు. దానికి ప్రతిఫలం ఏంటనేది 11 సీట్లు మనకు కనిపించింది. అయినా సరే ఇప్పటికీ ఇంకా ఆ భయాన్ని ఆయన కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఒక రప్ప రప్ప డైలాగులు కానీ, పొట్టేలు తల నరికినట్టు నరికేస్తాం టీడీపీ నేతలను అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎండార్స్ చేయడం కానీ, ఈయన పోయి రెంటపాళ్ల పర్యటనలో తన పార్టీ కార్యకర్త సింగి తల మీద కారెక్కించడం కానీ, అదేవిధంగా బంగారుపాలెం వెళ్ళి నెల రోజుల్లోనే మామిడికాయల మీద కార్లు ఎక్కించడం, ట్రక్కులతో తొక్కించడం కానీ, సో ఇవన్నీ జనానికి ఏం జరుగుతుందంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఉంటే అది మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకెళ్తూ ఉంది. ఆ భయాన్ని ఇంకా పరిచయం చేయాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆయన మారతాడని కూడా మనం అనుకోం. కాకుంటే కొన్ని కొన్ని సోషల్ కన్సర్న్ ఉన్న ఇష్యూలు ఉన్నాయి. ఇప్పుడు శివాజీ మాట్లాడారు అమ్మాయిల వస్త్రధారణ గురించి. శివాజీ మాట్లాడిన మాటలో తప్పులు ఉంటే కూడా చిన్న చిన్న తప్పులు ఆయన సారీ చెప్పారు. కానీ అనసూయ లాంటి వాళ్ళు దానికి ఎగైనెస్ట్గా వెళ్ళే ప్రయత్నం చేస్తే మొత్తం సమాజం అంతా ఆమె మీద తిరగబడింది. ఆవిడ కూడా దిగొచ్చేలా చేస్తుంది ఈ రోజున సమాజం మొత్తం. అందుకే మేము సమాజానికి వ్యతిరేకంగా వెళ్తాము అంటే ఎవరు కూడా హర్షించరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫాలో అయ్యే విధానాలు కానీ ఆయన క్యాడర్ కానీ అలాగే ఉంటారు. మేము మారమంటారు కాబట్టి జనం కూడా మారట్లేదు. సరే, అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా కొన్ని కొన్ని అవాంఛనీయ సంఘటనలు, అవాంఛనీయం అనేది చాలా చిన్న పదం దానికి, కనీసం ఓటు హక్కు లేని కూడా కొంతమంది యువత కొన్ని చోట్ల సత్యసాయి జిల్లా కానీ, అదేవిధంగా అనంతపురం కానీ, గోపాలపురం లాంటి కాన్స్టిట్యున్సీల్లో కానీ అరాచకాలు సృష్టించారు. అసలు సత్యసాయి జిల్లాలో అయితే రక్తాభిషేకాలు చేసి పొట్టేలు తలలు నరికి రక్తాభిషేకాలు చేశాడు అజయ్ దేవా అనే ఒక గ్యాంగ్. అంతేకాదు వాళ్ళని ఆ తర్వాత చూస్తే ఒక అమ్మాయి సంజయ్ అనే అమ్మాయి బాణాసంచా కాలుస్తుంటే అడ్డుకున్నందుకు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లేడీ అయితే ఆమెను కడుపు మీద తన్నారు. సో ఇలాంటి అరాచకాలు జరిగినాయి. సో ఇలాంటి అరాచకాలు చాలా చోట్ల జరిగాయి. అనంతపురంలో కూడా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో పాటు అటు ఎవరైతే ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఫోటోలు కూడా రక్తాభిషేకాలు చేశారు. రప్పా రప్పా అనే డైలాగులతో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలతో హడావిడి చేశారు. గుంటూరు జీజీహెచ్లో బైక్తో ర్యాలీలు చేశారు రక్తదానం పేరుతోని, అన్నదానం పేరుతోని. అక్కడి నుంచి చూస్తే ఖమ్మంలో కూడా, ఖమ్మంలో టీడీపీ ఆఫీస్ మీదకి పోయారు దాడికి. ఆ రోజు బైక్ ర్యాలీలు చేసి ఆ పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీని కూడా థ్రెటనింగ్ చేసే ప్రయత్నం చేశారు. ఇలా చాలా చోట్ల జరిగాయి. మ్యాక్సిమం ఇది చాలా వైరల్ అయ్యి ప్రభుత్వానికి ఇది ఎక్కడ నెగిటివ్ అంశంగా మారుతుందో అనే క్రమంలో ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. డీజీపీ కూడా ఫోకస్ పెట్టారు. పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. కొంతమందిని డైరెక్ట్గా అక్కడే వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. థర్డ్ డిగ్రీ చేశారు కొంతమందిని. అజయ్ దేవా లాంటి వాళ్ళని మనం చూసాం. అంతేకాదు జనం ముందు వాళ్ళని నిలబెట్టి కోర్టు మార్షల్ చేశారు. వాళ్ళందరినీ వాళ్ళ ఫ్యామిలీలు సమాజం చూస్తూ ఉండగా రోడ్ల మీద నడిపించుకు తీసుకెళ్లారు పోలీసులు. ఇక అదంతా ఒక ఎత్తు అయితే కొంతమంది మీద పీడీ యాక్ట్లు కూడా పెడతాం జరిగింది ఈ కేసులో. అయితే పీడీ యాక్ట్లు పెట్టారు, కొంతమంది రిలీజ్ అయిన పరిస్థితి కూడా ఉంది. రీసెంట్గా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఓదార్పు చేస్తారేమో అందరూ అనుకున్నాం. సో అలాంటి ఓదార్పే చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏది చేయకూడదు అదే చేస్తుంటారు ఆయన. ఏ సమయానికి ఏది చేయాలో చేయకూడని వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. Then మనం చూస్తే ఈరోజు పర్టికులర్లీ గోపాలపురం కాన్స్టిట్యున్సీకి ప్రజెంట్ మొన్న ఎన్నికల్లో వనిత, మాజీ హోంమంత్రి ఎవరైతే ఉన్నారో తానేటి వనిత, ఆవిడ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆవిడే ఇన్ఛార్జిగా ఉన్నారు అక్కడ. తలారి వెంకటరావుని పక్కన పడేశారు జగన్మోహన్ రెడ్డి. Then ఆవిడ ఒక బ్యాచ్ని తీసుకొని వచ్చారు. ఆ ఎవరైతే పొట్టేలు తల్ల కోసి అక్కడ రక్తపాతాలు చేశారో, రక్తాభిషేకాలు చేశారో వాళ్ళని కొంతమందిని వెంట పెట్టుకుని ఆవిడ జగన్మోహన్ రెడ్డికి దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఉంటే ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ ఉంటే ఏం చెప్తారు? లోకేష్ ఉంటే ఏం చెప్తారు? మీ ఊహకే వదిలేస్తున్నా. కానీ అక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి. అసలు నిజానికైతే వనిత తీసుకొని వచ్చేందుకు వాళ్ళకి అసలు అపాయింట్మెంటే ఇవ్వకూడదు జగన్మోహన్ రెడ్డి. కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఓదార్చే ప్రయత్నం చేశారు. మీ మీద కేసులు పడ్డాయా, మేము అండగా ఉంటాం, మా లీగల్ టీం మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తుంది, మీరు ఏ కేసులకు కూడా భయపడొద్దు, అవసరమైతే ఇంకా కేసులు ఫేస్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఆవిడ తీసుకొస్తే ఆవిడని కూడా కూర్చోబెట్టుకుని వాళ్ళకి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేశారు. వనితకి నిజంగా బుర్ర బుద్ధి రెండు ఉండాలి. ఆవిడ హోంమంత్రిగా పనిచేశారు, మాజీ హోంమంత్రి ఆవిడ. ఇలాంటి ఇల్లీగల్ పనుల్ని హోంమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా హర్షిస్తారా? ఎవరైనా welcome చేస్తారా? అంటే జగన్మోహన్ రెడ్డి అలా ఉన్నారు కాబట్టి తాము కూడా అదే దారిలో వెళ్దామని అనుకుంటుందా ఆవిడ కూడా? గతంలో ఈవిడ టీడీపీలో ఉన్నప్పుడు చాలా సౌమ్యంగా ఉండేది, ఇలాంటి యాటిట్యూడ్ కాదు, ఇలాంటి క్యారెక్టర్ కూడా కాదు. అలాంటి ఆవిడ వాళ్ళని తీసుకొచ్చి కేసులు వివిధ రకాలుగా కేసులు పడి ఉండొచ్చు, కానీ ఇలాంటి దిక్కుమాలిన కేసుల్లో ఇరుక్కున్న వెధవలను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచో పెడతావని.
అలాంటి ఆవిడకి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేస్తారా జగన్మోహన్ రెడ్డి? ఓ పని చేయి జగన్మోహన్ రెడ్డి, నేను మొన్న పెట్టినట్టు అజయ్ దేవాన్ ఉన్నాడు కదా, ప్రెగ్నెంట్ లేడీని కడుపు మీద తన్నిన వ్యక్తి, అతన్ని కూడా వెళ్ళి పరామర్శించు. వాళ్ళందరినీ కూడా పరామర్శ. అనంతపురం సత్యసాయి జిల్లాలో చాలామంది ఉన్నారు రక్తాభిషేకాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా పరామర్శించాయి. ఎక్కడంటే మనం చూస్తే పాయకరావుపేట నుంచి కొంతమంది మొన్న ఎవరైతే రప్ప రప్ప అనే ఫ్లెక్సీలు పట్టుకొని శబరిమల వెళ్ళారు. ఇరుముడి నెత్తినేమో ఇరుముడి పెట్టుకుంటారు, కింద రప్ప రప్ప డైలాగులు పెట్టుకుంటారు. మరి అదేం భక్తో, అదేం ఇరుముడో, అదేం అయ్యప్ప స్వామాలో నాకు అర్థం కాలే. వాళ్ళందరూ కూడా అక్కడ అరాచకం సృష్టించారు, వాళ్ళని కూడా వెళ్ళి పరామర్శించు. బుద్ధి జ్ఞానం ఉండాలి ఇలాంటి పనులకి. జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది క్షణ క్షణం చూస్తూ ఉంటారు జనం. ఎందుకంటే అధికార పార్టీ ఏ తప్పులు చేస్తున్నా అనేది ఎలాగో ఫాలో చేస్తూ ఉంటారో, ప్రతిపక్ష నేతగా నీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది కూడా చూస్తూనే ఉంటారు. అందుకే నిమిషం నిమిషం అలర్ట్గా ఉండాల్సిన సందర్భం ఉంటుంది. ఇలాంటి పనులు చేస్తూ ఉంటే పార్టీని మళ్ళీ ఇంకొక 20-30 ఏళ్ళు నువ్వు వెనక్కి తీసుకెళ్ళినట్టే అని నేను అనుకుంటా ఉన్నా. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాడికి ఎక్కడికక్కడ చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేసుకోవాలి.